గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా ద్వితీయంలో గురు శుక్రులు, లాభంలో శని, ఆరులో కేతు. సంపూర్ణ విజయం సాధిస్తారు. మంచి అవకాశాలు వస్తాయి. మీ కృషి ఫలిస్తుంది. పనులు విజయవంతమవుతాయి. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలని సంపాదించుకుంటారు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనులు పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభించండి. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మీ లక్ష్యాలను మీరు త్వరగా పూర్తి చేసుకుంటారు. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ఆర్థికంగా కలిసొస్తుంది. ధనయోగం శుభప్రదం. మీ కృషిని బట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారాగా సకాలంలో ధనం అందుతుంది. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇబ్బందులు రాకుండా ముందుగానే ఆలోచించి పనిచేస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. సంభాషణలో స్పష్టత అవసరం. సౌమ్యంగా, సున్నితంగా, శాంతంగా మాట్లాడండి. సున్నితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆవేశానికి గురి కావద్దు. ఏది భూతద్దంలో లోతుగా చూడవద్దు. మిత్రుల సహాయ సహకారాలతో విజయాలు లభిస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శివారాధన చేయడం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
గోధుమలు దానంగా సమర్పించండి.